నవ్వకూడని చోట నవ్వడాన్ని ఏమంటాము? అపహాస్యము. నేటి సమాజంలో ఇది బాగా ఎక్కువైపోయింది. నవ్వకూడని విషయాల పట్ల నవ్వడము. ఇంతకుముందు అలాగ నవ్వేవారు కాదు. ఇంతకుముందు ఎవరికన్నా దెబ్బ తగిలితే బాధపడేవారు. ఇప్పుడు ఫస్ట్ మనకి ఏమొస్తుంది? నవ్వు వస్తుంది. ఒకటి చేద్దాం అనుకుని సాధించలేకపోతే మనకేమొస్తుంది? నవ్వు వస్తుంది. అలాంటి వాళ్ళలాగా నువ్వు ఉండకు అని కాకుండా అంతకంటే హెచ్చైన మాట ఇక్కడ మాట్లాడబడుతుంది. ఏంటో తెలుసా? అసలు వాళ్ళు కూర్చున్న చోట కూర్చోకు. ఎందుకంటే నీకు అలవాటు అయిపోద్ది. ఎందుకు నవ్వుతాం తెలుసా? ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే నవ్వుతాం. ఎవరికైనా మంచి కలిగితే నవ్వుతాం. ఇప్పుడు అలాంటి నవ్వు లేదు మన దగ్గర. పక్కన వాడిని కించపరిచి నవ్వే నవ్వు. అంటే ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, ఎంత దుష్టత్వం అంటే, మనకు అర్థం కాకుండా మనకు వ్యాపించిన ఒక గొప్ప వ్యాధి. మీ నవ్వుకి ఇంకా అర్థం లేదు. మీరు నవ్వినప్పుడు మంచి జరిగింది అనుకోవడానికి లేదు. మీ నవ్వును బట్టి అనేక మంది ఏడుస్తూ ఉంటారు. తెలుసా మీకు సంగతి? మీరు ఏడ్చినందుకు నవ్వుతారు, మీ నవ్వును బట్టి అనేక మంది దుఃఖపడతారు. నువ్వు అపహాస్యం చేయడమే కాదు, అపహాసకులు కూర్చుండు చోట కూడా కూర్చోకు.